హాయ్ అండి. పిల్లలు స్నాక్స్ అడిగినప్పుడు పదే పది నిమిషాల్లో ఇలా చేసి చేసేయండి. మనం స్టోర్ చేసుకున్నామంటే ఒక వారం రోజులు వాడుకోవచ్చు. కాన్ఫ్లేక్స్ ఉంటాయి కదా, ఇవి బయట అమ్ముతూ ఉంటారు. ఇవి తెచ్చుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడైతే ఒక ప్యాన్లో కొద్దిగా నూనె వేసుకొని వెల్లుల్లిపాయలు, కొంచెం వేరుశనగ పప్పు, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఆ వేరుశనగ పప్పు వేగేదాకా అలా ఉంచేసుకొని దీంట్లోనే కావాలంటే సాయిపప్పు కూడా వేసుకోండి. దీంట్లో ఉప్పు, కొంచెం కారం, కొద్దిగా గరం మసాలా పొడి ఉంటే చాట్ మసాలా పొడి కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి. వేసుకొని ఒక్కసారి అలా కలిపేసుకుందాం. ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా కార్న్ఫ్లేక్స్, వాటిల్లో ఇదంతా వేసేసుకోవాలి. దీంతోపాటు దీంట్లో కొంచెం బొరుగులు ఉంటాయి కదా, బొరుగులు కూడా కొద్దిగా వేసేసుకొని చక్కగా అన్నీ కలిపేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకున్నాం అనుకో, గాలి తగలకుండా ఉండే డబ్బాలో కానీ వేసి పెట్టుకుంటే వారం రోజుల పాటు పిల్లలు అడిగినప్పుడల్లా అన్ని కప్పులో వేసి చేసామంటే గమ్మున తినేస్తారు.
హాయ్ అండి, ఇవేంటో తెలుసు కదా, బొరుగు ముద్దలు అంటామండి మేమైతే. ఈ బొరుగు ముద్దలు చాలామంది చాలా కష్టం అనుకుంటారు. ఎందుకంటే మా ఫ్రెండ్స్ ఉండి ఇవి చేస్తుంటే విరిగిపోతూ ఉంటాయి మాకు, నీకు ఎలా వస్తాయి అని అడుగుతారు. చాలా సింపుల్ అండి. మనం ఒక కప్పు బెల్లం వేసుకున్నాం అనుకోండి, ఒక రెండు స్పూన్లు పంచదార వేసుకొని ఇది కరిగించేటప్పుడు కానీ కలుపుకున్నాం అనుకోండి, మనకు బయట స్వీట్ షాప్లో కొంటే ఎలా వస్తాయో అలాగే వచ్చేస్తాయి. ఇది పాకం పట్టేటప్పుడు కొంచెం అంటే ఒక చిటికెడు బేకింగ్ సోడా ఉంటుంది కదా, అది వేసుకొని పాకంలో తిప్పేసుకున్నాం అనుకోండి, అసలు చాలా బాగుంటాయండి. ఇది ట్రిక్ అండి, చాలామంది వేయరు. ఈసారి మీరు వేసేటప్పుడు ఇలా చేసి చూడండి, చాలా బాగా వస్తాయి. మనం బయట కొన్నవి ఎలా ఉంటాయో సేమ్ అలాగే వస్తాయి. పాకం అయితే ఉండ పాకం రావాలండి, మరీ గట్టిగా కాదు, అలాగని మరీ తీగ పాకం కాకుండా కొంచెం ఉండ పాకం వచ్చేటట్టు చూసుకోండి. నీళ్ళలో వేస్తే మనకి ఉండలాగా అయిపోవాలి. తర్వాత పొయ్యి ఆపకముందే మంట సిమ్లో ఉంచేసుకొని బొరుగులు కూడా వేసేసుకొని చక్కగా పాకం అంతా బొరుగులు పట్టేటట్టు కలుపుకొని అప్పుడు ఉండలు చేసుకోవాలి. వేడితోనే ఉండలు చేయాలి.
హాయ్ అండి, హోలీ చాట్ అంటే తెలుసా అండి మీకు? ఆ హోలీ చాట్ని ఈరోజు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. హోలీ చాట్ అంటే ఏం లేదండి, మనకి హోలీలో ఎలా కలర్స్ ఉంటాయో మనం చేసుకునే చాట్లో కూడా అలాగే కలర్స్ కలర్స్గా ఉంటాయి. అంటే మనం వాడే పదార్థాలన్నీ అన్ని రంగుల్లో ఉంటాయి. ఇదైతే ఈవినింగ్ స్నాక్కి చాలా బాగుంటుంది. పదే పది నిమిషాల్లో చేసుకోవచ్చు, టేస్టీగా ఉంటుంది, ఇంకా హెల్త్కి కూడా చాలా మంచిది. దీనికోసం అయితే పల్లీలు, శనగలు, బఠానీలు, ఇంకా మనకు కావాల్సిన ఏవైనా సరే పప్పు దినుసులు ఉంటాయి కదా, అటువంటివి కూడా కలుపుకొని ఉడకపెట్టేసుకోవాలి. వీటిని
కావాలంటే కుక్కర్లో అయినా ఉడికించుకోవచ్చు. నేనైతే ముందుగా నానబెట్టుకొని విడిగానే ఉడకపెట్టేశాను. ఒక పదిహేను నిమిషాల కల్లా ఉడికిపోతాయి. మనం ప్రెస్ చేస్తే నలిగేటట్లుంటే మనం తినటానికి కూడా చాలా బాగుంటుంది. చూసేదానికి కూడా కలర్ఫుల్గా ఉంటుంది కాబట్టి పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. ఇలా చాట్ చేసి పెట్టారంటే టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు అన్నీ ఉడకపెట్టేసుకున్నాం కదా, వడకట్టేసుకొని నీళ్ళన్నీ తీసేసుకోవాలి. ఇప్పుడు వీటిలో అయితే సన్నగా కట్ చేసుకున్న టమాటో, ఉల్లిపాయ, ఇంకా క్యాప్సికమ్ ఇలాంటివి, క్యారెట్, మనకు నచ్చిన వెజిటబుల్స్ సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. నేను క్యారెట్, టమాటో, ఆనియన్ సన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. దీంతోపాటు కొంచెం కొత్తిమీర, పుదీనా ఇలాంటివి కూడా సన్నగా కట్ చేసి వేసుకుంటే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుందండి.
మనం ఉడికించుకునేటప్పుడు సాల్ట్ వేసుకోలేదు కాబట్టి కొంచెం సాల్టు, కొంచెం గరం మసాలా పొడి, ఒక హాఫ్ స్పూన్ కారపొడి అంటే మిరప్పొడి ఉంటుంది కదా అది, కొద్దిగా నిమ్మరసం వేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. మరీ ఘాటుగా ఉంది పిల్లలు తినలేరు అనుకున్నప్పుడు కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇలా అన్నీ మిక్స్ చేసుకొని పిల్లలకి కప్పులో వేసిచ్చారంటే ఇది అన్ని రంగుల్లో ఉంటుంది కాబట్టి పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. టేస్ట్ బాగుంటుంది, ఇంకా హెల్త్కి కూడా చాలా మంచిది. ఎప్పుడన్నా ఈవినింగ్ స్నాక్ ఏమీ లేవు అనుకున్నప్పుడు పదే పది నిమిషాల్లో ఇలా రెడీ చేసి పెట్టండి. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు. పిల్లలకి హాలిడేస్ కదా, ఇంకా సాయంత్రం పూట ఏవో ఒక స్నాక్స్ కావాలి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి.